నమస్తే, welcome to Bhaavath media news. Bagh Amberpet Somasundar Nagar colony మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు గారి ఇంటి దగ్గర ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు వినాయక చవితి పండుగ సందర్భంగా మండపం వేస్తున్న క్రమంలో విద్యుత్ ప్రమాదానికి లోనై మృతి చెందిన నన్నెబోయిన రామ్ చరణ్ తేజ్ విషయం తెలిసిందే. బాగ్ అంబర్పేట్ కార్పొరేటర్ పద్మ వెంకటరెడ్డి విద్యుత్ అధికారులతో సంప్రదించి ఈరోజు రామ్ చరణ్ తేజ్ తల్లి నన్నబోయిన లలిత ఐదు లక్షల రూపాయలు పరిహారం ఇప్పించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు బి వెంకటరెడ్డి, మిర్యాల శ్రీనివాస్, విద్యుత్ అధికారులు Azamabad divisional engineer Kamal Kumar, Amberpet A D Seenaiah, Ramalayam Nagaraju పాల్గొన్నారు.
ये भी अकाउंट में डाल के विड्रा करना पचास ये तो डायरेक्ट फाइव इयर्स का, पाँच साल का फिक्स कर। వద్దు. మన్నెబోయిన లలిత, మన్నెబోయిన రామ్ చరణ్ తేజ.
ఈరోజు విద్యుత్ ప్రమాదంతో చనిపోయిన చరణ్ తేజ గారు మొన్న గత వినాయక చవితి నవరాత్రులప్పుడు చనిపోవడం జరిగింది. వారి తల్లి లలిత గారు, వారి సిస్టర్ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఏదైతే మంటపాలు వేస్తూ షార్ట్ సర్క్యూట్తో చనిపోవడం జరిగింది. వారి ఆత్మకు శాంతి కూరాలని, అదే వాళ్ళ తల్లి కూడా ఆత్మగౌ వాళ్ళ వాళ్ళ తల్లిగారికి కూడా మనము బాధాకరమైన విషయం, ఒక ఒక కొడుకుని కోల్పోవడం కూడా చాలా బాధంగా ఉంది. అదేవిధంగా ఈరోజు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఏఈడి గారితో ఏఈ గారితో కలిసి వారికి ఫైవ్ ల్యాక్స్ ఇవ్వడం జరిగింది. ఫిఫ్టీ థౌజండ్ వాళ్ళకు చేతికి క్యాష్గా ఇవ్వడం జరుగుతుంది. Four and half lakhs fix deposit చేసి త్రీ మంత్స్కి ఒకసారి ఇంట్రెస్ట్ వస్తుంది. ఫైవ్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఫైవ్ ల్యాక్స్ కూడా వారికి క్యాష్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వారు కూడా ధైర్యంతో ఉండాలనుకో కోల్ ధైర్యాన్ని కోల్పోవద్దని, వాళ్ళు ధైర్యంగా ఉండాలని. మాకు కూడా చాలా బాధాకరమైన విషయం. ఆ టైంలో కూడా వర్షాలు బాగా పడడంతో ఎన్నో ఇన్సిడెంట్స్ జరిగినాయి. అందులో ఈ ఇన్సిడెంట్ జరగడం అది కూడా మన బాగంబర్పేటలో చాలా బాధగా అనిపించింది. అంత చిన్న కొడుకుని కోల్పోవడం అనేది ఆ తల్లి బాధ అంటే కన్న తల్లికి తెలుస్తుంది కాబట్టి ఆమెకు కూడా డబ్బుతోని అది కాదు, అట్లాంటి కొడుకు మళ్ళీ రాడు కాబట్టి ఆమె ధైర్యంగా ఉండాలని ఆమెను కోరుకుంటూ, ఈ ఇంత తొందరగా మనకు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఏఈడి ఏడీ గారు కానీ ఏఈ గారు కానీ తొందరగా ఎప్పుడు కూడా ఇంత తొందరగా రాదు, కానీ వారితో మనం కన్విన్స్ చేసి వారికి ఫైవ్ ల్యాక్స్ ఇప్పించడం జరిగింది. వారికి కూడా నేను ఒకటే కోరుతున్నాను, ధైర్యంగా ఉండాలి. ఇంకో కూతురు ఉంది కాబట్టి మీరు మా గట్ ధైర్యం ఉండి ఆ పైసలు ఏవైతే ఇస్తున్నామో దాని ఫైవ్ ల్యాక్స్ తర్వాత మీరు దాన్ని విత్డ్రా చేసుకోవాలని కోరుకుంటున్నాను.